బ్రైడల్ కి అయితే అదిరిపోతుంది ఈ సెట్. Beautiful set. Madam గారు చూస్తున్నారంటే వాళ్ళ మనవరాలకో లేకపోతే కోడలకో తీసిద్దామనా?
ఈడికొచ్చి ఓవరాక్షన్.
మేడం, ఎలా అనిపించింది మీకు ఆ డిజైన్?
అందుకేసి ఓవర్ యాక్షన్ ఇదే నెల జాలరీ
చేతికి పట్టుకో.
ఓకే, నెక్స్ట్ రివీల్ చేసేద్దాం, తర్వాత ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం మేడం గారిది, ఓకేనా?
పులి మళ్ళీ దీంట్లోకి వచ్చి.
ఓకే, ఇప్పుడైతే నెక్స్ట్.
బాగున్నావా?
Come on, ready? One, two, three, reveal. ఇదైతే ఎక్స్క్లూజివ్ డైమండ్ అండి. డైమండ్ బా ఎంత బాగుందో. అంటే మెయిన్లీ ఇది ఒకటి ఉంటే చాలు, బ్రైడల్ కి మొత్తం నిండిపోతుంది. చాలా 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 యూనిక్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ గా ఉంది. Not but not least design అయితే ఇప్పుడు రివీల్ చేసేద్దాం. మీరు మేడం కొంచెం ఈ డిజైన్ కి కొంచెం బ్యాక్ సైడ్ వచ్చేయండి. ఓకే సార్, మీరు రివీల్ చేయాలి.
చిన్న లైట్ రే, లైట్ పెట్టు, పైకి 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 పెట్టు. లైట్ ఏం కాదులే, లైట్ ఉంటే తప్పేముంది?
కొంచెం సైడ్ మేడం.
ఓకే, రెడీయా? మనం ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు రివీలింగ్ టైం అయితే వచ్చేసింది. Please, one, two, three, open. మన జోయాలూకాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, మనం ఎవ్రీ 1 లాక్ పర్చేస్ మీద వన్ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి మన జోయాలూకాస్. ఎవరు మిస్ అవ్వద్దండి. 28 డిసెంబర్ వరకు, ఈ రోజు నుంచి 12th December నుంచి 28 డిసెంబర్ వరకు మన exclusive diamond and gold and uncut diamond. Thank you so much for coming, everybody. Thank you so much, sir. Okay, కలువుగా నిలబడండి అండి. Okay.
Gold పట్టుకుంటాను.
ఆయనకి బాగా నచ్చినట్టుంది ఆ సెట్. ఆ మొహంలోనే అర్థమైపోయింది. సార్, నెక్స్ట్ మేడం కోసం. నేను వెళ్ళిపోవాలి, వాళ్ళు వెళ్ళాలా సార్?
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
బ్యాక్ అంటే సార్, కెమెరా మ్యాన్స్ అంతా కొంచెం బ్యాక్ సైడ్ రామంటున్నారు.
ఫోన్ చేయొచ్చు, వస్తాలే, ఇప్పుడు వస్తాలే.
కదిలేక రాము.
అలాగే ఇక్కడ చైర్స్ ఉన్నాయి, కొంచెం రిమూవ్ చేయించండి. చాలా అంటారా? తర్వాత ఎవరు మిడిల్లోకి రావద్దండి ప్లీజ్. అవుటర్స్ ఎవరు మిడిల్లోకి రావద్దండి. కమాన్, రెడీయా? ఓకే, ఇటు సైడ్ నుంచి, అటు సైడ్ నుంచి, వన్ బై వన్. కమాన్, రండి. Come on, come on. Music, music. Okay, మన గర్ల్స్ అందరికీ thank you so much అండి. బ్యూటిఫుల్.
వద్దంటారా ఏమన్నా? రెడీ, దగ్గర పెట్టండి. రెడీ. రాలే, రాలే.
ప్రజలందరికీ నమస్కారము. ప్రపంచవ్యాప్తంగా 12 దేశాల్లో 190కి పైగా షోరూమ్లు కలిగి ఉన్న వరల్డ్ ఫేవరెట్ జ్యువెలర్స్ జోయాలూకాస్ ఈరోజు కడప బ్రాంచ్లో బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ షో అనేది 12th నుంచి 28th వరకు మనకి కడప ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ షోలో ప్రత్యేకంగా మనకు చాలా వెరైటీ కలెక్షన్స్ అనేది అందుబాటులో ఉంటాయి. మనకి ఈ షోలో అందుబాటులో ఉంటాయి. మనకి 12th నుంచి 28th వరకు ఈ షోలో అందుబాటులో ఉంటాయి. Light weight jewellers, party wear jewellers, bridal wear jewellers అనేది ఈ షోలో ప్రత్యేకంగా నిల్వనున్నాయి. ఈ షోలో పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి 1 లాక్ పర్చేస్ పైన diamond, uncut, precious, uncut, platinum, నవరత్న పర్చేస్ చేసిన వారికి ఒక 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అనేది, సారీ, 200 మిల్లీ గోల్డ్ కాయిన్ అనేది ఉచితంగా ఇవ్వబడుతుంది.
ఇంకొకటి, మనకి ఈ రోజు నుంచి కడపలో డబుల్ బొనాంజా ఆఫర్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. అదేంటంటే, మనకి మీ ఇంట్లో ఉన్న పాత బంగారం ఎక్స్చేంజ్ చేసుకుంటే 200 మిల్లీ 250 రూపీస్ అనేది మనకి గ్రాముకు అదనంగా ఇవ్వబడుతుంది. అది 22 క్యారెట్స్ కావచ్చు, 18 క్యారెట్స్ కావచ్చు, 24 క్యారెట్స్ కావచ్చు, ఏది ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా 250 రూపీస్ అనేది మనకి గ్రాముకు అదనంగా ఇవ్వబడుతుంది. ఈ సద్వినియోగాన్ని.